నమస్తే, welcome to Mitra Telugu TV. మానవత్వానికి మారుపేరు మే ఐ హెల్ప్ యూ ఫౌండేషన్. ఈ ఫౌండేషన్ సభ్యులు యాడికి మండలంలోని రామస్వామి గుడి వీధిలో నివసిస్తున్న కందికుంట కృష్ణమూర్తి అంత్యక్రియలు నిర్వహించారు. అనారోగ్యంతో గురువారం మృతి చెందిన కృష్ణమూర్తికి ఒక కుమారుడు మాత్రమే ఉన్నందున అంత్యక్రియల కోసం యాడికి మే ఐ హెల్ప్ యూ ఫౌండేషన్ సభ్యుల సహకారంతో కందికుంట కృష్ణమూర్తి అంత్యక్రియలను పూర్తి చేశారు. నా అనేవారు కరువైన వారికి ఆత్మీయుల వలె చేస్తున్న సేవలు వర్ణించలేనివని కృష్ణమూర్తి బంధువులు, కుటుంబ సభ్యులు ఫౌండేషన్ వారికి ధన్యవాదాలు తెలిపారు. ముఖ్యంగా అంత్యక్రియలు నిర్వహించడం వల్ల ఎలాంటి ఇబ్బంది ఉండదని, సమాజంలో ఉన్న మూఢనమ్మకాలను చెరిపివేయాలనే ఉద్దేశంతో తమ ఫౌండేషన్ నిరంతరం పనిచేస్తుందని మే ఐ హెల్ప్ యూ ఫౌండేషన్ సభ్యులు ఈ సందర్భంగా తెలిపారు. అదేవిధంగా రక్తం అవసరమైన వారు తమ ఫౌండేషన్ను ఏ సమయంలోనైనా సంప్రదించవచ్చని యాడికి May I help you foundation president Bandaru Balakrishna తెలిపారు. ఈ కార్యక్రమంలో బండారు బాలకృష్ణ, చందగాని ధ్రువనారాయణ, సాయివరపు నాగరాజు, నిచ్చెనమెట్ల చంద్రశేఖర్, సాకరే శంకరప్ప, గాంధీజీ స్కూల్ రామమోహన్, కాంతమ్మ పాల్గొన్నారు.